Hi friends, welcome to Hari Ongole Bulls. Friends, ఈరోజు ముందుకు సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మండలం శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి 44వ జయంతి శుభ సందర్భంగా నవంబర్ 6వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు ఎడ్ల పోటీలు నిర్వహించడం జరిగిందండి. మరి 6వ తారీఖు, 7వ తారీఖు, 6వ తారీఖు జాక్పాట్ విభాగం, 7వ తారీఖు సీనియర్ విభాగం అండి. ఫ్రెండ్స్, ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. లయన్ నరసింహ. మరి జాక్పాట్ విభాగానికి వస్తాయో, సీనియర్ విభాగానికి వస్తాయో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, నేను వీడియోలో చూపించే ఫొటోస్లలో ఏ
ప్రతి ఒక్కరూ ఏ జతలు వస్తాయో మీకు ఖచ్చితంగా తెలుసుంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్లందరికీ తెలియజేద్దాం. ఖచ్చితంగా ఏ జతలు వస్తాయో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న గిత్తలు కేఆర్బిఆర్ బుల్స్ కుందూరు రాంగోపాల్ రెడ్డి గారి బోడి గిత్త అండి. అదేవిధంగా తోట తిరుపాల్ రెడ్డి గారి సీనియర్ గిత్త అండి. మేడవాంగపల్లి గ్రామం. మొన్న బాక్రాపేటలో జాక్పాట్ విభాగంలో రెండో బహుమతి కైవసం చేసుకున్నదండి ఈ గిత్త. ఎంసీఆర్ బుల్స్ దుబ్బన్న ఈ గిత్త అండి. మరి ఈ జత ఏ విభాగానికి వస్తాయో తెలిసింటే ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న గిత్తలు కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, అనంతపురం అండి. బాహుబలి అఖండ అండి. ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కూడా కైవసం చేసుకోవడం జరిగిందండి. మరి ఈ జత కొండయ్య స్వామి దగ్గర జాక్పాట్ విభాగానికి వస్తాయో, సీనియర్ విభాగానికి వస్తాయో కామెంట్ చేయండి. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర్ రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం అండి. సాంబార్ రామన్ గిత్తలు, మంచి కాంపిటీషన్ గిత్తలండి. మరి ఈ గిత్తలు జాక్పాట్ విభాగానికి వస్తాయో, సీనియర్ విభాగానికి వస్తాయో తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి వీడియో కింద ప్రతి ఒక్కరు. ఎంసీఆర్ బుల్స్ మార్తుల చంద్రబాబు రెడ్డి గారి గిత్తలండి. సీనియర్ గిత్తలు కారుంజయ అహోబిల. మరి ఈ గిత్తలు జాక్పాట్ విభాగానికి వస్తాయో, సీనియర్ విభాగానికి వస్తాయో తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ వీడియో కింద కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, జిఎస్ఆర్ బుల్స్ గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా అండి. మరి పోయినసారి ఛత్రపతి, భీముడు జాక్పాట్ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. మరి ఈ సంవత్సరం జిఎస్ఆర్ బుల్స్ సత్యదేవ్, ఛత్రపతి ఏ విభాగానికి వస్తాయో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అండి. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్ అండి. సీనియర్ విభాగంలో కాంపిటీషన్ జత అండి. మరి అవధూత కొండయ్య స్వామి దగ్గరికి జాక్పాట్ విభాగానికి వస్తాయో సీనియర్ విభాగానికి వస్తాయో తెలిసిన వారు ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. ఈ గిత్తలు హరినాథ్ రెడ్డి గారి అండి, మహిళ గిత్త. అదేవిధంగా ఎం రమేష్ బాబు యాదవ్ గారి గిత్త అండి. రెండు కంబైన్డ్ గిత్తలు మన కొత్తపల్లి గ్రామానికి సీనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. మరి కొండయ్య స్వామి దగ్గరికి ఈ జత జాక్పాట్ విభాగానికి వస్తాయో లేదా సీనియర్ విభాగానికి వస్తాయో కామెంట్ చేయండి అండి. ఎం రమేష్ బాబు యాదవ్ గారండి, శివ రామన్ గిత్తలండి ఇవి. మరి అవధూత కొండయ్య స్వామి దగ్గరికి సీనియర్ విభాగం ఆడడానికి వస్తాయో జాక్పాట్ విభాగం ఆడడానికి వస్తాయో తెలియజేయండి అండి ప్రతి ఒక్కరూ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అదేవిధంగా పూర్తి వీడియో చూసిన తర్వాతనే లైక్ చేయండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మరి కొండయ్య స్వామి దగ్గర జరగబోయే సీనియర్ విభాగం, జాక్పాట్ విభాగం ఫుల్ వీడియో, ప్రతి ఒక్క వీడియో మన ఛానల్లో అప్డేట్ ఇవ్వడం జరుగుతుందండి.